హాయ్, ఎస్ఏ వన్కి సంబంధించిన ఫోర్ మార్క్స్ క్వశ్చన్ మీకు చెప్పబోతున్నానండి. డెఫినెట్గా ఇది ఎగ్జామ్లో రాబోతుంది. ఏంటంటే క్వశ్చన్ అండి, magnification. Magnification అంటే ఏంటి? So size of the image by size of object అంటే ఏంటి? సైజ్ ఆఫ్ the ఇమేజ్ని size of the object compare చేస్తున్నాం అంటే అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా సేమ్ ఉందా? ఎక్కువ ఉంటే మనం ఏం చెప్తాము? గ్రేటర్ దెన్ వన్ అని చెప్తాము. సో అది తక్కువ ఉంటే ఏం చెప్తాము? లెస్ దెన్ వన్ అని చెప్తాము. So M greater than one అని చెప్తాము, ఎం లెస్ దెన్ వన్ అని చెప్తాము, లేదు రెండు సేమ్ ఉన్న ఈక్వల్ టు వన్ అని చెప్తాము. అదేవిధంగా ఇక్కడ మనకి two types of image natures ఉంటాయి. అదేంటంటే real image, virtual image. Every real image inverted image అవుతుంది. Every virtual image it is erect image అవుతుంది. రియల్ ఇమేజ్ రియల్ ఇమేజ్ ఎప్పుడు సైన్ ఎప్పుడు మైనస్ అవుతుంది, వర్చువల్ ఇమేజ్ ఎప్పుడు సైజు సైన్ ఎప్పుడు ప్లస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ రియల్ ఇమేజ్ అయితే మైనస్ వన్ అవుతుంది, మైనస్ వన్ అవుతుంది, మైనస్ వన్ అవుతుంది. M greater than minus one, M less than minus one, M equal to minus one ఎప్పుడు రియల్ ఇమేజ్ అవుతున్నప్పుడు. సో అదే ఎరెక్ట్ ఇమేజ్ అయినప్పుడు, వర్చువల్ ఇమేజ్ అయినప్పుడు M greater than plus one, M less than plus one, M equal to plus one, depending upon the nature. ఓకేనా? రైట్. ఆల్రెడీ మనకు తెలుసు రియల్ ఇమేజ్ అంటే ఏంటి, వర్చువల్ ఇమేజ్ అంటే ఆల్రెడీ మీకు చెప్పనేది ఇప్పుడు అవసరం లేదు. సో magnification magnification గురించి మనం డిస్కస్ చేద్దాం ఇక్కడ. సో ముందు మనకి ఈ కాన్కేవ్ మిర్రర్ గురించి డిస్కస్ చేయాలి. కాన్కేవ్ మిర్రర్ లో మనకి ఈ కాన్కేవ్ మిర్రర్ రెండు ఇమేజ్ ఫామ్ చేస్తుంది, టూ టైప్స్ ఇమేజ్ ఫామ్ చేస్తుంది. అది రియల్ ఇమేజ్, వర్చువల్ ఇమేజ్. కాబట్టి ఇందులో సిక్స్ కేసెస్ ఉంటాయి. First five cases real image form చేస్తుంది, లాస్ట్ స్పెషల్ కేసు ఉంటుంది, అది వర్చువల్ ఇమేజ్ ఫామ్ చేస్తుంది. ఫస్ట్ ఫైవ్ కేసెస్ డిస్కస్ చేస్తాను. ఆ లొకేషన్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ గుర్తుపెట్టుకునే ముందు ముందు మనకి కాన్కేవ్ మిర్రర్ అంటే తెలుసుకోవాలి. దాంట్లో లొకేషన్స్ మెయిన్గా బ్రెయిన్లో గుర్తుండాలి. అవి సి, సిఎఫ్బి. ఎప్పుడైనా లొకేషన్ ఫస్ట్ లొకేషన్ ఎప్పుడు object location infinity, infinity and beyond C, at C, but C and F, at F. ఓకేనా? These five locations: infinity, beyond C, at C, between C and F, at F. ఈ లొకేషన్స్ ఫైవ్ లొకేషన్స్ గుర్తుపెట్టుకోవాలి. గుర్తున్నట్లయితే పేపర్ మీద డ్రా చేసుకొని దాని రివర్స్లో రాసేసుకో. అంటే ఈ ఇన్ఫినిటీ ఇక్కడ రాసేసుకో, infinity, beyond C, at C, between C and F, at F. ఇలా రాసేస్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఆబ్జెక్ట్ ఎప్పుడు కూడా ఇన్ఫినిటీ వైపు మూవ్ అవుతుంది. ఆబ్జెక్ట్ ఇన్ఫినిటీ వైపు మూవ్ అవుతుందంటే ఇమేజ్ మిర్రర్ నుంచి మూవ్ అవ్వాలి. సో ఫస్ట్ లొకేషన్ ఈ ఆబ్జెక్ట్ లొకేషన్ ఇన్ఫినిటీ కాబట్టి ఫస్ట్ లొకేషన్ ఇమేజ్ లొకేషన్ ఏంటి అది ఫోకస్ దగ్గర ఫామ్ అవుతుంది. ఫోకస్ దగ్గర ఫామ్ అవుతుంది కాబట్టి సైజ్ ఆఫ్ ఇమేజ్ ఇంక్రీజ్ అవ్వకుండా వెళ్ళిపోతా ఉంటుంది. ఫస్ట్ సైజ్ ఫస్ట్ సైజ్ ఏంటి ఇక్కడ? Highly diminished, diminished, same size, enlarged, highly enlarged. చూడండి, highly highly diminished, diminished, same size, enlarged, highly enlarged. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎట్ సైజ్ దగ్గర ఇచ్చాను, అంటే object location is at C ఇచ్చాను. ఇచ్చినప్పుడు దాని యొక్క image characteristics మనం డిఫైన్ చేయాలి. ఎట్ సి దగ్గర ఫామ్ అయినప్పుడు ఎంత టేబుల్ మనం వేసేసుకుంటాం. ఎట్ సి దగ్గర ఇమేజ్ కూడా ఎట్ సి దగ్గర ఫామ్ అవుతుంది, సైజ్ వచ్చేసి.